హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే ఎలక్ట్రిక్ షేవర్. చూడండి, ఎలక్ట్రిక్ షేవింగ్ మిషన్ అన్నమాట. ఇది మనకి మంచి, అంటే దీంట్లో తక్కువ ధరలో కూడా ఉన్నాయి, 650 నుంచి మొదలవుతుంది. కానీ మనకి ఒక 1000 రూపాయలు పెట్టుకుంటే మంచిది దొరుకుతున్నాయి. వెట్ అండ్ డ్రై అంటే వాటర్ ప్రూఫ్. మీకు తడిగా ఉన్నా మనము జస్ట్ ఇప్పుడు మీకు హెడ్ కూడా షేవ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో అలాగా వాటర్ ప్రూఫ్. ఇది మనం 2000 వరకు మార్కెట్లో సేల్ చేసుకోవచ్చండి. మంచి క్వాలిటీ ఉన్నది నేను చెప్పేది. అంటే దీంట్లోనే ట్రిమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, షేవింగ్ చేసుకోవచ్చు, ట్రిమ్మింగ్ చేసుకోవచ్చు. వాటర్ ప్రూఫ్, ఓకేనా? వెట్ అండ్ డ్రై రెండిటికి యూస్ అవుతుందన్నమాట. ఇవి చాలామంది ఇష్టపడతారు. ఇప్పుడు జాబ్కి వెళ్ళే వాళ్ళు రెగ్యులర్గా షేవింగ్ చేసుకోవాలి, ట్రిమ్మింగ్ చేసుకోవాలి అనుకునే ఇప్పుడు స్టూడెంట్స్ చాలామంది కూడా ట్రిమ్మింగ్ చేసుకుంటున్నారు కదా. సో అటువంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా యూస్ఫుల్ అన్నమాట. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. కనుక ఇటువంటివి మీరు మంచిగా మార్కెట్ చేయొచ్చండి. తీసుకొని వచ్చి మీ ప్రాంతంలో ఎక్కడైనా మీ ఊర్లోనే మీరు ఒక స్టాల్ పెట్టి కూడా సేల్ చేయొచ్చు. సో మ్యాక్సిమం 90% తీసుకుంటారు, 90% తీసుకుంటారు. ఎందుకంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అది వచ్చి అది పనిచేస్తుందా లేదా, బాగుందా లేదా అని వాళ్ళు చెక్ చేసుకొని మళ్ళీ రిటర్న్ పెట్టుకొని ఈ ప్రాసెస్ చాలా పెద్దది. సిటీలో అనుకోండి అమెజాన్ నుంచో ఫ్లిప్కార్ట్ నుంచో 3 నుంచి 5 రోజులు పట్టుద్ది రావడానికి. అదే విలేజ్ అంటే వారం పట్టుద్ది. కనుక అదేదో మీరు డెమోకి ఒక పీస్ రెడీగా బయట పెట్టారనుకోండి డెమో కోసం, సో ఎవరైనా ఒకసారి డెమో చూసుకుంటారు, నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. కనుక ఇటువంటివి తీసుకొని వచ్చి మీరు మార్కెటింగ్ చేయొచ్చండి. ఇది హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు సిటీలో దొరుకుతున్నాయి. ఇది ఓన్లీ ఇప్పుడు మనకి సలూన్ సంబంధించిన హోల్సేల్ షాప్స్ ఉంటాయి, అటువంటి చోటే ఇవి మార్కెటింగ్ చేస్తున్నారండి. యూట్యూబ్స్లో కూడా వీడియో ఉన్నాయి, చూడండి యూట్యూబ్లో చాలా వీడియోస్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.